జమ్మికుంట పట్టణంలోని దుర్గా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో నిర్వహించిన ఉచిత మెగా బిఎండి క్యాంపు విజయవంతమైంది. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలోని దుర్గా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత ఆర్థో బిఎండి క్యాంపు శిబిరానికి విశేష స్పందన లభించింది. కీళ్ల ఎముకలకు సంబంధించిన పరీక్షలను వైద్యులు డాక్టర్ రాజేష్ కుమార్ పర్యవేక్షణలో నిర్వహించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన ప్రజలతో పాటు ఇతర మండలాలకు చెందిన ప్రజలు సైతం ఉచిత వైద్య శిబిరానికి భారీగా తరలిరావడంతో ఆసుపత్రి ప్రాంగణమంతా కిక్కిరిసిపోయింది. ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని జమ్మికుంట మున్సిపల్ వైస్ చైర్మన్ దేశిని స్వప్న కోటి సందర్శించారు. ఉచిత శిబిరం ఏర్పాటు చేసిన హాస్పిటల్ యాజమాన్యాన్ని అభినందించారు. ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయమని కొనియాడారు. ఆసుపత్రిలోకి వచ్చిన వారికి ఉచిత బిఎండి పరీక్షలు నిర్వహించడంతో పాటు sugar test, E C G, uric acid పరీక్షలు నిర్వహించామని, ఈ బిఎండి పరీక్షలు చేయించుకున్నట్లయితే దాదాపు ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అవుతాయని, ఈ శిబిరంలో వారికి ఉచిత పరీక్షలు చేయడంతో పాటు మందులు కూడా ఉచితంగా ఇచ్చామని, ప్రజలకు స్వచ్ఛందంగా సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ ఉచిత మెగా క్యాంపును ఏర్పాటు చేయడం జరిగిందని, రానున్న రోజుల్లో కూడా ఇలాంటి ఉచిత మెగా క్యాంపులు ఏర్పాటు చేస్తామని దుర్గా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ కిరణ్ గౌడ్ తెలిపారు. వయసుతో సంబంధం లేకుండా కీళ్ల నరాలకు సంబంధించిన సమస్యలు వస్తున్నాయని, క్యాంపుకు వచ్చిన ప్రజలకు తగు సూచనలు ఇవ్వడం జరిగిందని ప్రముఖ ఆర్థో డాక్టర్ రాజేష్ కుమార్ తెలిపారు. క్యాంపుకు విచ్చేసిన వివిధ గ్రామాల ప్రజలు ఆసుపత్రిలో నిర్వహించిన పరీక్షల పట్ల సంతృప్తిని వ్యక్తం చేశారు.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో గణతంత్ర దినోత్సవ సందర్భంగా మనకు ఈ జమ్మికుంట పట్టణంలో దుర్గా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఫ్రీ బిఎండి క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాము. సో ఫ్రీ బిఎండి క్యాంప్లో మనకు బో ఎముకల యొక్క సాంద్రత పరీక్ష, షుగర్ పరీక్ష, యూరిక్ యాసిడ్ పరీక్ష, ఇంకా బీపీ, రెండు రోజులకు సరిపడా మందులు అన్నీ ఫ్రీగా ఇస్తున్నాము. సో ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాము.